ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 76వ భాగం. అరే, నా గన్ను తీసుకురా, ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. నడుం మీద చేతులు వేసుకుంటూ రంకె పెట్టాడతను. అయ్యా, కాస్తంత నిదానించండి. అవతల ఉన్నది ఆడబిడ్డ, మీ కాబోయే కోడలికి నేస్తం. తొందరపడితే మనకే నష్టం. ధైర్యం చేసి చిన్నగా అన్నాడు అనుచరుడు. అవునయ్యా, పోయి పోయి ఒక ఆడదాని మీద గన్నులు గిన్నులు ఎందుకు? ఆ వెట్టిగాడి నేసేస్తే అంతా సర్దుకుంటుంది కదా, తను కూడా అన్నది సంపంగి. ఇంకా ఇంకా రెచ్చిపోయి చిందులు తొక్కాల్సిన బాజిరెడ్డి సారు ఏదో ఆలోచనలో పడినట్టు గమనించి ధైర్యం చేశాడు అనుచరుడు. సారు, ఆ వెట్టి ఎవడోగాని వట్టి జలగమాదిరి ఉన్నాడు. ఎంతమంది వెంటపడినా దొరికినట్టే దొరికి జారిపోతున్నాడు. వాడి గురించి వదిలేయండి, ముందు పఠాన్బాబు పెళ్లి జరిపించేయండి. పెళ్లి జరిగిన తర్వాత వాడు చేయగలిగిందేమీ లేదు అన్నాడు. సుప్రసన్నమైపోయింది బాజిరెడ్డి ముఖం. ఒక్కసారిగా, భలే చెప్పావురా, ముహూర్తాలు గిహూర్తాలు లేవ్. రేపు 10ంటికి పెళ్లిల రిజిస్ట్రార్ని తీసుకుపోయి ఆ పని పూర్తి చేయిస్తాను. పఠాన్ బాబును వెంటనే పిలిపించు అంటూ ప్రశాంతంగా కుర్చీలో కూర్చున్నాడు. అవతలి గదిలో ఉన్న చీపురు తీసుకువచ్చి గదిని శుభ్రం చేసింది సంపంగి. అయ్యా, నా సంగతి అంటూ గుర్తు చేసింది. ఏం పర్వాలేదు, రేపొక్కరోజు నీ కష్టం తీరిపోతుంది. నువ్వెళ్ళి నీ పని చూసుకో హుందాగా అన్నాడు బాజిరెడ్డి. వెనక్కి వెళ్లవలసిన అవసరం లేదని అంటాడన్న ఆశ ఆవిరైపోవటంతో బిక్కుబిక్కుమంటూ వెనుతిరిగింది సంపంగి. మా బాకీ విషయం శివారెడ్డితో మాట్లాడాలని ఇక్కడికి వచ్చానే గాని నిజానికి అది నా ఉద్దేశం కాదు. ఆ మిషమీద ఎదుటపడి నా మనసులోని కోరికను అతనికి వినిపించాలని. కదిరిస్వామి గుడికి దగ్గరగా ఉన్న ఒక పెద్ద హోటల్లో తన కోసం తీసుకోబడ్డ ఏసీ గదిలో కూర్చుని వెట్టికి చెప్పాడు రాకేష్. అప్పటికే శివారెడ్డి బాగా డీలాపడి ఉన్నాడు కదా అన్నాడు వెట్టి. తల ఊపాడు రాకేష్. అది తెలిసిన తర్వాత నేను చేసిన ఒకే ఒక తప్పు ఆ బాజిరెడ్డిని కలవటం అన్నాడు. వెట్టి చేతుల మీద వెంట్రుకలన్నీ మేకుల మాదిరి నిక్కబొడుచుకున్నాయి. అయ్యబాబోయ్ అన్నాడు అప్రయత్నంగా. తల ఊపాడు రాకేష్.
నేను హైమారెడ్డి మనిషినని, శివారెడ్డి చెల్లెల్ని వివాహం చేసుకోవటానికి ఇష్టపడుతున్నానని చెప్పాను. ఈ పెళ్లి గనక జరిగితే శివారెడ్డిని బాకీ చెల్లించమని అడిగే విషయంలో ఎంతో కొంత వెసులుబాటు ఖచ్చితంగా చూపించటం జరుగుతుందని బాజిరెడ్డికి చెప్పాను. జరిగింది తలుచుకుంటూ చెప్పాడు రాకేష్. ఆ తర్వాత నువ్వు బస చేసిన హోటల్కి పోతున్న సమయంలో బసవప్ప ప్రత్యక్షమయ్యాడు, అవునా? అన్నాడు వెట్టి. తల అడ్డం తిప్పాడు రాకేష్. చౌడేశ్వరి గుడి దగ్గరికి వస్తే అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందామని చెప్పాడు. నేను గుడ్డిగా గుడి దగ్గరికి పోయాను. అప్పుడు జరిగింది నువ్వు చెప్పిన పని అన్నాడు. నువ్వు హైమారెడ్డి వారసుడువని బాజిరెడ్డికి తెలియదు, బసవప్పకి కూడా తెలియదు. నిన్ను నన్ను పట్టుకుని చిత్రహింసలు పెట్టిన గ్రనైట్ మైన్స్ జనానికి కూడా తెలియదు అన్నాడు వెట్టి. తల ఊపాడు రాకేష్. ప్యాంటు జేబులో నుంచి సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు వెట్టి. గుండెల నిండా పొగ పీల్చుకుని బయటికి వదులుతున్న సమయంలో ఉన్నట్టుండి వచ్చింది అతనికి ఒక ఆలోచన. ముఖం మీద చిన్న నవ్వు ప్రత్యక్షమైంది. తన బెడ్ మీద తీరికగా పడుకుని ఉన్న రాకేష్కి విచిత్రమనిపించింది అతని ప్రవర్తన. ఎందుకు నవ్వటం? లేచి కూర్చుంటూ అడిగాడు. నువ్వు ఇంత జరిగిన తర్వాత కూడా శివారెడ్డి చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? అడిగాడు వెట్టి. ఒకసారి ఆ ఆలోచన చేసినందుకే మోకాళ్లు చచ్చుపడినంత పనయింది. ఇంకోసారి అసలు మెడమీద తలకాయ ఉండకపోవచ్చు. అయినా సరే ఆశ మాత్రం అలాగే ఉంది అన్నాడు రాకేష్. నీ తలకాయకి నేను హామీ ఉంటాను, చేసుకుంటావా? సిగరెట్ని యాష్ట్రేలో పడేస్తూ అడిగాడు వెట్టి. ముఖమంతా నోరు చేసుకుని నవ్వాడు రాకేష్. చేసుకోవాలన్న కోరిక ఉండబట్టే మా నాయన్ని వెంటబెట్టుకుని వచ్చాను. శివారెడ్డి మనసులో ఏముందో తెలుసుకున్న తర్వాత మా నాయనికి మా బాబాయికి చెబుదామని అనుకున్నాను అన్నాడు. ముందే ఎందుకు చెప్పలేదు? కాదంటారని భయమా? అది కాదు, మా వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ప్రాణాలు పోయినా వెనక్కి తిరగరు. శివారెడ్డి తన చెల్లెల్ని నాకు ఇవ్వటానికి ఇష్టపడకపోతే లేనిపోని గోల మొదలవుతుంది. అది నాకు ఇష్టం లేదు సీరియస్గా చెప్పాడు రాకేష్. ఓకే, శివారెడ్డి చెల్లెలు నిన్ను ఇష్టపడేటట్లయితే ఈ పెళ్లి జరిపించే బాధ్యత నాది, సిద్ధంగా ఉండు అన్నాడు వెట్టి. మేమిక్కడికి వచ్చిన తర్వాత చూచాయిగా మాకు తెలిసింది, శివారెడ్డి చెల్లెల్ని బాజిరెడ్డి తన కొడుక్కిచ్చి చెయ్యాలని అనుకుంటున్నట్టు. లేనిపోని ఆశతో అనవసరంగా మా వాళ్లని వెంటబెట్టుకుని వచ్చానేమోనన్న అనుమానం కలుగుతోంది అన్నాడు రాకేష్. అవన్నీ నీకనవసరం. నీ ముఖం గనక ఆ బిడ్డకి నచ్చేటట్లయితే రేపు ఈ పాటికల్లా మీరిద్దరూ హనీమూన్కి వెళ్లే ఏర్పాట్లు నేను చేస్తాను అంటూ ఒక్క క్షణం ఆగి, నీ ఫోటో ఏదైనా ఉందా? అడిగాడు వెట్టి. తన జేబులో నుంచి ఖరీదైన ఫోన్ తీసి అతనికి అందించి సినిమా హీరో మాదిరి నడుం మీద చేతులు వేసుకుని నిలబడ్డాడు రాకేష్.
చిన్నగా నవ్వుతూ రకరకాల యాంగిల్స్లో 10 ఫోటోలు తీశాడు వెట్టి. నీకిష్టమైన దేవుళ్లుగాని దేవతలుగాని ఎవరైనా ఉంటే తలుచుకుంటూ పడుకో. తెల్లవారిన తర్వాత ఫోన్ చేసి చెబుతాను. ఎందుకైనా మంచిది, మీ నాయనకి బాబాయికి చెప్పి వాళ్ల పర్మిషన్ కూడా తీసుకో అంటూ ఆ గది గుమ్మం దగ్గరికి పోయాడు వెట్టి. మూసి ఉన్న తలుపు మీద అతని చెయ్యి పడకముందే తెరుచుకున్నది అది. సీరియస్గా చూస్తూ లోపలికి వచ్చాడు హైమారెడ్డి. జరగకూడనిదేదో జరగబోతున్నదని వెంటనే అనిపించింది వెట్టికి. ఆగండి సారు, కొంచెం నిదానించండి. జరిగిందేమిటో పూర్తిగా తెలుసుకున్న తర్వాత అంటూ ఆపటానికి ప్రయత్నించాడు. భుజం మీద చెయ్యి వేసి బలంగా అవతలికి నెట్టాడు హైమారెడ్డి. వేగంగా తన బిడ్డడి దగ్గరికి పోయి చెంపమీద బలంగా కొట్టాడు. తూలి బెడ్ మీద పడిపోయాడు రాకేష్. నీరు నిండిన కనులతో దీనంగా చూశాడు. నువ్వట్టి చేతకాని చవటవి. శివారెడ్డి చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని నీకు కోరికగా ఉన్నట్లయితే నాతో ఒక్క మాట చెప్పి ఉండాల్సింది. నీ అంతటి నువ్వు పాడు ఆలోచనలు చేయటం వల్ల ఎన్ని బాధలు పడాల్సి వచ్చిందో తెలిసి కూడా మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు. హైమారెడ్డితో వియ్యమంటే కాదనే ధైర్యం ఈ ఇలాకాలో ఎవరికుంది? ఎందుకిన్ని మెలికలు? కోపంగా అడుగుతూ చూశాడు వెట్టి ముఖంలోకి. మీరు కొంచెం ప్రశాంతంగా వింటానంటే కొన్ని మాటలు చెబుతాను, విశ్రాంతిగా కూర్చోండి అన్నాడు వెట్టి. ఏరా, దెబ్బ గట్టిగా తగిలిందా? బెడ్ మీద కూర్చుంటూ తన బిడ్డడి భుజం మీద చెయ్యి వేసి అడిగాడు హైమారెడ్డి. కళ్లల్లో ప్రత్యక్షం కాబోయిన నీటిని బలవంతంగా కళ్లల్లోనే అదుముకుంటూ తల అడ్డం తిప్పి ఆయన భుజం మీద తల ఆనించుకున్నాడు రాకేష్. నా బిడ్డడు నాకు ప్రాణం. అవసరమైతే శివారెడ్డి చెల్లెల్ని బలవంతంగా బయటికి తీసుకువచ్చి 10 మంది చూస్తుండగా పెళ్లి జరిపిస్తాను గంభీరంగా అన్నాడు హైమారెడ్డి. ఆ బిడ్డకిష్టమైతే ఎవరి బలవంతం అవసరం లేదు, తనే వచ్చి తాళి కట్టించుకుంటుంది. నేను చెప్పేది పూర్తిగా వినండి అంటూ తను శివారెడ్డి దగ్గరికి రావటం దగ్గర్నుంచి మొదలుపెట్టి ఆ తరువాత జరిగిన సంఘటనలన్నింటినీ వివరించాడు వెట్టి. బాజిరెడ్డి చేసిన పాడుపని కారణంగా శివారెడ్డి కుటుంబం చౌడేశ్వరి ఆగ్రహానికి గురైంది. రకరకాల బాధలు బరువులు ఆ కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తూ వస్తున్నాయి. లాగిపెట్టి కొడితే లేవటం చేతకాని ఆ బాజిరెడ్డి ఆటలు అప్రతిహతంగా కొనసాగటానికి కూడా ఆ తల్లి ఆగ్రహమే కారణం. ఆఖరిలో అన్నాడు, అవసరమైతే వందలకు వందల మందిని రప్పించి ఎంతమందినైనా నిలబెట్టి నరికించగలను. ఈ దేవతల విషయంలో ఎదురు పోరాటం మాత్రం నాకు చేతకాదు. ఎలా అబ్బయ్యా? సాలోచనగా అడిగాడు హైమారెడ్డి. మీరు వేరే ఆలోచనలు చేయకుండా కామ్గా కూర్చోండి, అన్ని విషయాలు నేను చూసుకుంటాను అన్నాడు వెట్టి. ఇన్ని మాటలు చెబుతున్నావు, ఇంతకీ నీ సంగతేంటబ్బయ్యా? నువ్వెవరివి? ఉన్నట్లుండి అడిగాడు హైమారెడ్డి.
చిన్నగా నవ్వేశాడు వెట్టి. నేనెవరినో నా సంగతేమిటో తర్వాత తెలుస్తుంది. ముందు మా బాబీ ప్రేమ వ్యవహారం ఎటుపోయి ఎటు వస్తుందో తేల్చుకోవాలి. ఆ బిడ్డ సామాన్యురాలు కాదు, ఆవులిస్తే పేగుల్లెక్కబెట్టే రకం. నేను పోయొస్తాను అన్నాడు. జాగ్రత్త అబ్బయ్యా, బాజిరెడ్డి వెనకబట్టిండంటివి, గ్రనైట్ మైన్స్ జనం వాడికి సాయం చేస్తున్నారంటివి అంటూ ఏదో ఆలోచన వచ్చినట్టు చిటికి వేశాడు హైమారెడ్డి. ఏంటి నాయనా? అడిగాడు రాకేష్. వాళ్ళు ఈ అబ్బాయిని చూసి మీదికొచ్చేదాకా ఎందుకు ఆగటం? మనమే పోయి తుక్కు కింద కొట్టి వచ్చిన దారినే పంపించేస్తే ఒక పనైపోతుంది గదా అన్నాడు హైమారెడ్డి. తల అడ్డం తిప్పాడు వెట్టి. వాళ్లని వెనక్కి పంపించేస్తే పని అయిపోదు. అసలు ఆ మైన్స్ని మాయం చెయ్యాలి, అది అసలైన పని. అందుకు కొంచెం టైం ఉంది అంటూ ఆ గదిలో నుంచి బయటికి వచ్చి రాకేష్ తనకిచ్చిన ఫోన్లో ఒక నెంబర్ ప్రెస్ చేశాడు. హలో, ఎవరు అంటూ వినవచ్చింది ప్రత్యూష కంఠం. ఎందుకనో తెలియదు, అంత టెన్షన్లో కూడా అదో రకమైన ఫీలింగ్ వెట్టిని ఒక ఊపు ఊపి వదిలింది. హలో హలో, ఎవరు ఎవరు ఫోన్ చేసింది? అసహనంగా వినవచ్చింది ప్రత్యూష కంఠం. అక్కడ సంపంగి ఉన్నదా? తనను తాను కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు. చిటుక్కున గుర్తుపట్టేసింది ఆమె. నువ్వేనా? ఎక్కడ్నుంచి? ఆతృతగా అడిగింది. అప్పటికి పూర్తిగా నార్మల్ అయిపోయాడు వెట్టి. అడిగిన దానికి సమాధానం చెప్పు. సంపంగి అక్కడ ఉన్నదా? రెట్టించాడు. లేదు, ఇంటికి పోయి వస్తానని చెప్పి ఇందాకే బయటికి పోయింది. ఇక్కడి విశేషాలు రిపోర్ట్ చేయటానికి బహుశా బాజిరెడ్డి దగ్గరికి పోయి ఉండవచ్చని ప్రణవికి అనుమానం అన్నది ప్రత్యూష. ఓకే, నేనక్కడికి రావటానికి అభ్యంతరాలేమైనా ఉన్నాయా? అడిగాడు. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం అంటూ మాటల్ని ఆపింది ఆమె. ఫోన్ని అలాగే పట్టుకుని పరుగులాంటి నడకతో ఎక్కడికో పోతున్న సవ్వడి వెట్టి చెవులకు చేరింది. గేటు బయట 10 మంది జనం మాత్రమే ఉన్నారు. మిగిలిన వాళ్లందరూ నీకోసం సిటీ అంతా తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. ముఖద్వారం దగ్గర నిలబడి కాబోలు చెప్పింది ఆమె. గ్రనైట్ మైన్స్ జనం ఎవరైనా గేటు దగ్గర వాళ్లలో కలిసిపోయి ఉన్నారేమో అడగాలని అనిపించినా ఆ పని చేయలేదు వెట్టి. బాజిరెడ్డి జనానికి మైన్స్ నుంచి వచ్చిన వాళ్లకు మధ్య ఉన్న డిఫరెన్స్ దూరం నుంచి చూస్తే తెలియదు, దగ్గరికి పోయి మాట్లాడితేనే తెలుస్తుంది. విఠల్ బాబు, నువ్వెక్కడ్నుంచి? మళ్లీ ప్రత్యూష క్వశ్చన్ చేయటానికి రెడీ అవ్వటంతో ఆలస్యం చేయలేదతను. నేనక్కడికొస్తున్నాను, అవసరమైతే ఇంకోసారి మెయిన్ ఆఫ్ చేయటానికి సిద్ధంగా ఉండు అంటూ ఫోన్ పెట్టేశాడు. హలో హలో అంటూ ఉండగానే లైన్ డిస్కనెక్ట్ అయిపోవటంతో కొంచెం హర్ట్ అయింది ప్రత్యూష.
పెదవులు బిగించి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ డైనింగ్ రూంలోకి పోయింది. నిద్రల్లేవు ఎవరికీ. బాజిరెడ్డి పథకాలను గురించి ఆలోచించిన కొద్దీ అతన్ని ఉన్న పళాన ఉద్యోగంలోనుంచి తొలగించి రోడ్డు మీదికి నెట్టేయాలన్నంత కచ్చవారిని నిద్రకు దూరం చేస్తోంది. మనం నిద్రపోయినా పోకపోయినా ఏమీ కాదు, అబ్బాయి మాత్రం ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సిందే. నువ్వు వెళ్ళి వాడి దగ్గర కూర్చో అంటున్నది పిచ్చమ్మి శివారెడ్డి భార్యతో. నేను దగ్గరుంటే ఆయన ఇంకా ఇంకా బాధపడుతున్నారత్తమ్మా, దూరంగా ఉండటమే బాగుంటుంది కన్నీటి పర్యంతమవుతూ చెబుతున్నది ఆమె. అంతకుముందే డాక్టర్ గారు ఇచ్చి వెళ్లిన మాత్రను బలవంతంగా పిచ్చమ్మి చేత మింగించింది ప్రణవి. గొంతు దిగిన మరుక్షణం తన ప్రభావాన్ని చూపించింది అది అంతకు ముందు రోజు. ఇప్పుడు మాత్రం ఎందుకూ పనికి రాకుండా పోయింది. కనీసం కునికిపాట్లు కూడా పడటం లేదు పిచ్చమ్మి. అవసరమైన సమయంలో దగ్గర లేకుండా పోయాడు. తెల్లవారిన వెంటనే ఆ త్రాష్టుడు ఎటువంటి పెటకం పెడతాడో తెలియదు. పెళ్లిల రిజిస్ట్రార్ని వెంటబెట్టుకుని వచ్చి ఇప్పటికిప్పుడు పెళ్లి చేసేయమని అన్నా కూడా మనం ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కుర్చీ వెనక్కి చేరగిలబడి కూర్చుంటూ అంటున్నది ఆమె. మీక్కూడా రెస్ట్ అవసరమే అత్తమ్మా, పోయి కాసేపు నిద్రపోవాలి, లేకపోతే ఈ మాత్రలు పనిచేయవు అని శివారెడ్డి భార్య అంటున్న సమయంలో డైనింగ్ రూంలోకి ఎంటర్ అయింది ప్రత్యూష. ఎవరే ఫోను, ఎక్కడికి పోయొస్తున్నావు? చికాకుగా అడిగింది శివారెడ్డి భార్య. ప్రశ్నార్థకంగా తన వైపు చూసిన ప్రణవికి చిన్నగా కన్ను గీటింది ప్రత్యూష. విఠల్బాబు చేశాడు కదా? ఉన్నట్లుండి ఒక విధమైన సంతోషానికి గురవుతూ అడిగింది ప్రణవి. తను ఇక్కడికి వస్తున్నట్టు రోడ్డు మీద జనం ఉన్నారో లేదో చూసి చెప్పమని అడిగాడు అన్నది ప్రత్యూష. ఒక్కసారిగా తెరిపిన పడ్డాయి దిగులుగా ఉన్న అక్కడి వారందరి ముఖాలు. నేను పోయి గుమ్మంలో నిలబడతాను అంటూ లేచాడు శంకర్రెడ్డి. గుమ్మం దగ్గర కాదు, గేటు దగ్గరికి పోదాం అంటూ తను కూడా రెడీ అయినాడు రమణయ్య పంతులుగారు. తల విదిలించి వారిద్దరినీ ఆపేసింది పిచ్చమ్మి. రాదలుచుకున్న వాడికి ఎలా రావాలో బాగా తెలుసు, మీరెవ్వరూ కంగారు పడకండి.